అనంతపురం నగరంలోని కలెక్టరేట్ రెవెన్యూ భవనంలో రెండు వందల పద్దెనిమిదవ వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Vinod Kumar, Z P chairperson Boya Girijamma, R T C regional chairman Poola Nagaraju హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా వడ్డెర సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లు, వడ్డె సిమెంట్ పూలన్న, వడ్డె సరళ, చల్ల రామాంజనేయులు, బీసీ రాష్ట్ర డైరెక్టర్లు పోతుల లక్ష్మీనరసింహులు, కడియాల కొండన్న, టిఎల్ఎన్ మూర్తి, పరమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వడ్డె ఓబన్న చిత్రపటానికి ఘనమైన నివాళిని అర్పించారు. అలాగే వడ్డె ఓబన్న జయంతిని పురస్కరించుకుని వారు మాట్లాడుతూ, వడ్డె ఓబన్న ఒక కులానికే కాదు, అందరి కోసం, భారతదేశ ప్రజల కోసం బ్రిటిష్ వారితో పోరాడిన మొట్టమొదటి స్వతంత్ర సమరయోధుడని తెలియజేశారు. అలాగే వడ్డర్ల కోసం వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా వడ్డర్ల సమస్యలపై అధికారులకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్, బీసీ సంక్షేమ సంఘం అధికారులు, వడ్డెర సంఘం నాయకులు లక్ష్మణ, సుధాకర్, చంద్ర, వెంకట్రాముడు, నాగేంద్ర, వెంకటాద్రి, రవి, హనుమంతు, రామకృష్ణ, వెంకటేష్, మంజుల, నారాయణ, రామంజీ, బూసి, ఉదయశంకర్, భాస్కర్ బాబు, వడ్డె సోదర సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తొలి స్వతంత్ర సమరయోధుడు, నొస్సం వీరుడు, వడ్డెర కుల బాంధవుడు వడ్డే ఓబన్న గారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా వేడుకలు జరపడం చాలా సంతోషదాయకం. మరి ఈ అవకాశాన్ని వడ్డెర్లకు ఇచ్చిన కూటమి ప్రభుత్వం, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, తర్వాత లోకేష్ బాబు గారు, సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు సవితమ్మ గారు మరి ఈ అవకాశాన్ని వడ్డెర్లకు అందించారు. ఈ అవకాశంతో వడ్డెర్లు అభివృద్ధి చెందడం అనేది ఇది మొదటిది. కానీ వడ్డెర్లకు జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. మొదటిది యాభై యాభై వడ్డెర్లు కొండ క్వారీల్లో కష్టపడి పనిచేసే వాళ్ళు ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షలు పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా యాభై సంవత్సరాలకు పెన్షన్ని కూడా అందజేస్తామని జరిగింది. మరి కొండ క్వారీల్లో వడ్డెర కులస్తులకు మరి ఈఎండి కింద ఇరవై ఐదు పర్సెంట్ కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వడ్డెర్లు ఎక్కడైతే కాంట్రాక్ట్ పనుల్లోనూ వాటిలోనూ ఇరవై ఐదు పర్సెంట్ మాకు ఆరో ప్రభుత్వం కల్పిస్తానని చెప్పింది. ఈ హామీలన్నింటినీ కూడా మరి కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా అమలు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నమ్ముతూ మరి సెలవు తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.